నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
భీమవరం యుటిఎఫ్ కార్యాలయం నుండి ప్రకాశం వరకు ర్యాలీ నిర్వహించగా తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. యుటిఎఫ్ జిల్లా అధ్యక్షులు పిఎస్ విజయరామరాజు తెలిపారు. రెండు వేల పన్నెండుకు ముందు నియమితులైన ఉపాధ్యాయులు టెట్ నుండి మినహాయింపు పొందాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే సుప్రీంకోర్టుకు రివ్యూ పిటిషన్ వేయాలి. కార్యక్రమంలో యుటిఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షులు, జిల్లా కార్యదర్శులు, మండల నాయకులు, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
గోపిమూర్తి, పీడిఎఫ్ ఎమ్మెల్సీ. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా భీమవరంలో ఉన్నటువంటి గునుపూడి మరియు భీమవరం సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలకి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ విధంగా పరిపాలింపబడాలనే దానికోసం ఒక రాజ్యాంగాన్ని రాసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక కులాలు, మతాలు, అనేక భాషలు ఉన్నటువంటి మొత్తం భారత ప్రజానీకం ఏకంగా ఐక్యంగా ఉండటం కోసం భారత రాజ్యాంగం ఉపయోగపడింది. మా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిన అయినప్పటికీ కూడా భారతదేశంలో ప్రజానీకం ఐక్యంగా ఉన్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం. అయితే దురదృష్టవశాత్తు ఈ రోజున భారత రాజ్యాంగం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, కార్మికులకి ఇచ్చినటువంటి కొన్ని చట్టాల్ని పరిపాలించే పాలకులు పార్టీ ఏదైనప్పటికీ కూడా ఆ చట్టాలను మారుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి కార్మికుల యొక్క చట్టాలనే సవరిస్తూ ఈ రోజున లేబర్ కోడ్ని తీసుకొచ్చి ఈ రోజున కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా ఈ రోజున రాజ్యాంగాన్ని తొంగలో తొక్కడానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయడమే కాదు, ఈ రోజున శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ అటువంటి చట్టాలను తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి భారతదేశాన్ని ఇటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ పరిపాలించే పాలకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగాను వాళ్ళు చేసినటువంటి చట్టాలకు అనుగుణంగా పరిపాలన ఉండాలి. భారతదేశం సుఖ సంతోషాలతో ఉండాలంటే రాజ్యాంగం ఒకటే శరణ్యం. కాబట్టి ఆ వైపు పాలకులు ఆలోచించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్, జోహార్.